Badrachalam లో గోదావరి నదికి భక్తులు పోటెత్తారు. కార్తీక పౌర్ణమి కావడంతో నది తీరం ఎక్కడ చూసినా కిటకిటలాడుతుంది. పుణ్య స్నానాలు చేసిన తర్వాత సమీప ఆలయాల్లోనూ నది ఒడ్డున కార్తీక దీపాలు వెలిగించారు. తులసిమాతకు ప్రత్యేక పూజలు చేశారు. శివాలయాల్లో 365 ఒత్తులు వెలిగించారు భక్తులు.
10,000 రూపాయలు మరియు ఆపైన విరాళాలు.
మేము ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి దీపాలేసి దీపాలు ముట్టించి వెళ్తాము. ఇక్కడ చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. ఇక్కడ భక్తులు కూడా చాలా మంది వస్తారు. చాలా చాలా దూరం దూరం ప్రదేశాల నుంచి వస్తారు. మేమైతే ఇల్లందు నుంచి వచ్చినామండి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మేము వస్తాము కార్తీక పౌర్ణమి రోజు. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్నానములు ఆచరించి మేము దేవుని దర్శనం చేసుకుని వెళ్తామండి. చాలా బాగుంటది ఇక్కడ. చాలా విశేషమైన పూజలు జరుగుతాయి. అందరు.
భక్తులందరూ కార్తీక మాసం సందర్భంగా పవిత్ర గోదావరి నది తీరాన అందరూ స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకొని, రాముల వారిని, అలాగే ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామిని దర్శించుకొని వేలాది సంఖ్యలో భక్తులందరూ విచ్చేసి మన భద్రాచలం గోదావరి నది ఒడ్డున అందరూ స్నానాలు చేసి పవిత్ర స్నానాలు ఆచరించి ఈరోజు చాలా నియమనిష్టలతోటి కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులందరూ చాలా పూజలు చేసుకుంటూ విశిష్టంగా అందరూ.
ఈ రోజు అందరూ మా Badrachalam లో అనేక భక్తులు పాల్గొని ఈ కార్తీక పౌర్ణమి దీపోత్సవానికి అందరూ పాల్గొని భక్తులందరూ చాలా సంతోషంగా ఉంది మాకు ఇక్కడ పాల్గొనటం. మేము ప్రతి ఏటా వచ్చి ఇలాగే పాల్గొంటాము. మాకెంత ఆ శివుడి దయ వల్ల, శివుడి వల్ల అంతా బాగున్నాము.